అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ D Ramesh గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, సర్వాధికారం కలిగిన దేవుడవు నాయన, నీకు మహిమ కలుగునుగాక. మరి యొక్క మారు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడమని మీ పాదాలు బట్టి అడుగుచున్నాము తండ్రి. యేసయ్యా, కష్టములో, నష్టములో, దుఃఖములో, నిందలో, శోధనలో, అవమానముల చేత పట్టబడి శాంతి, సమాధానం, నిమ్మలము, నెమ్మది లేక ఎంతో మంది సాతాని యొక్క కబంధ హస్తాల్లో చిక్కి అల్లాడిపోతున్నారు నాయన. ప్రతి వారి జీవితానికి మేలు కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. ప్రభువా, వారు తప్పించబడు మార్గములను వారికి బోధించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి వారికి వినగల చెవిని, గ్రహింపగలిగిన మనస్సును దయచేయండి. నీ దాసుడనైన నన్ను నీ ఆత్మతో నింపండి. ఘనత, మహిమ, ప్రభావములను మీకే ఆరోపిస్తూ యేసునామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ మరి యొక్క మారు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము విని ఎంతో సంతోషిస్తున్నాం. ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీరు వీక్షించి మీరు పొందుతున్న మేలులు, దీవెనలు మాకు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. చాలామంది అనేక ప్రాంతాల నుండి, అనేక రాష్ట్రాల నుండి మీరు ఫోన్లు చేస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారు. అందుని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు మాకు తెలిపిన ప్రతి ప్రార్థన అంశమును గురించి మేము మరువక మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది అనేక రీతులుగా సాతాను చేత శోధింపబడుట మీరు చెబుతున్నటువంటి మేము ఆ యొక్క అంశములన్నీ దేవుని పాద సన్నిధిలో ఉంచి మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నాం. చాలా మంది చాలా రకాలుగా సోలిపోతున్నారు, కృంగిపోతున్నారు, బాధపడుతున్నారు. ప్రియులారా, మీరు మాకు తెలియజేస్తున్న విధానాలను బట్టి మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఫలితం దొరకలేదు అనే నిరాశ, నిస్పృహల మధ్యలో ఉన్నట్లుగా మేము గుర్తించగలుగుతున్నాను. చాలా మంది పాస్టర్ గారు, నా బిడ్డల్లో మార్పు లేదండి, ఎన్నో రోజుల నుంచి ప్రార్థిస్తున్నాం అని చెబుతున్నారు. నా భర్త ఆశీర్వాదకరంగా ఉండట్లేదండి అని ఎన్నో రోజుల నుండి మేము ఎదురు చూస్తున్నామని మీరు తెలియజేస్తున్నారు. మీ ఆర్థిక పరిస్థితుల గురించి, మీ అనారోగ్య పరిస్థితుల గురించి మీరు తెలియజేస్తున్నారు. అయితే ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా రెండు చేతులు జోడించి జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, ఇన్ని సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు నాకు మేలు కలగట్లేదు? అనేకులు మేలు పొందుతున్నారు, అనేకులకు ఆశీర్వాదం కలుగుతుంది, మరి నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుందని మీరు కృంగిపోక, మీ ప్రార్థనలను ఆపివేయక, మీ నిరీక్షణను పోగొట్టుకొనక మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలని ఒక తండ్రిగా, సేవకునిగా, సహోదరునిగా నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఎవరైతే ఏ సమస్య గురించి దేవుని పాదాల యొద్దకు వచ్చి దేవుని వేడుకుంటారో వారిని దాటిపోయేవాడు కాదు మన ప్రభు. వారి మొరను వినకుండా దాటిపోయే దేవుడు కాదు మనం ఆరాధించే దేవుడు. మనం ఆరాధించే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కనికర సంపన్నుడు. నీ ప్రార్థనను నిర్లక్ష్యము చేయువాడు కాదు, నీ ప్రార్థన వినకుండా తన చెవిని మూసుకొనువాడు కాదు, నీ యొక్క మొరను వినకుండా ఆయన నిన్ను దాటిపోయే దేవుడు కాదు అన్న విశ్వాసాన్ని నీ జీవితంలో స్థిరపరచుకోవాలని తండ్రిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం ధ్యానం చేసినప్పుడు యోహాను సువార్త 4వ అధ్యాయం 46వ వచనం నుండి 54 వచనాల వరకు మనం లేఖన వాక్యాన్ని చదివినప్పుడు అక్కడ ఒక శతాధిపతిని గురించినటువంటి సంఘటన రాయబడింది. ప్రభునందు ప్రియులారా, ఇతడు శతాధిపతిగా ఉన్నాడు. ఇతనికి ఒక కుమారుడు ఉన్నాడు. అతనికి ఒక బలహీనత వచ్చింది. ఆ బలహీనత అతన్ని మరణపు దిశగా తీసుకొని పోతా ఉంది. అయితే ఆ శతాధిపతి ప్రభును గురించి విన్నాడంట. ఏం విన్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో జీవించినప్పుడు కనానులో నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు. ఒక వివాహమునకు ఆయన హాజరయ్యాడు కదండి. ఆ యొక్క వివాహములో ద్రాక్షారసం అయిపోయినప్పుడు మన ప్రభుల వారు ఆ నీటిని ద్రాక్షారసముగా మలిచాడు. ఆ యొక్క అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం, సూచక క్రియ ఆ నోట ఈ నోట ఆ నోట అనేకుల మందికి చేరింది. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రభుల వారు నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు అన్న సంగతి అనేకులకు తెలియవచ్చింది. అలా తెలుసుకున్న వారిలో ఈ శతాధిపతి కూడా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం వేటి వేటిని గురించి వింటుంటాం. మంచి విషయాలు మనం వినడం నేర్చుకోగలిగితే మన జీవితానికి మేలు కలుగుతుంది. ఈ శతాధిపతి కూడా ఒక విషయాన్ని విన్నాడు. ఏంటి ఆ విషయం అంటే, ప్రభుల వారు నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు గలిలయలోని కనాను ఊరిలో అన్న సంగతిని విన్నాడు. ఎప్పుడైతే ఆ సంగతిని ఆయన విన్నాడో ప్రియులారా, చావసిద్ధమైన తన కుమారుని బాగు చేయాలని దేవుణ్ణి వేడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ఎప్పుడైతే విన్నాడో, వినుట వలన అతనికి విశ్వాసం వచ్చింది. ఎప్పుడైతే విశ్వాసం వచ్చిందో ఆ విశ్వాసాన్ని క్రియారూపకముగా తన జీవితంలో జరిగించుకోవాలి, తన కుమారుని జీవితంలో జరిగించుకోవాలని యేసు ప్రభు వచ్చినాడన్న సంగతిని విని ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభుతో మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియులారా, మనం ఎన్నోసార్లు యేసు ప్రభుల వారి గురించి వింటాం. నా ప్రభు మేలు చేస్తాడని వింటాం, నా ప్రభు అద్భుతం చేస్తాడని వింటాం, నా ప్రభు ఆశ్చర్యం చేస్తాడని వింటాం, నా ప్రభుకు అసాధ్యమైనది ఏది లేదు అని మనం వింటాం. కానీ ఆ యొక్క వినిన విషయాన్ని పొందుకునే విషయంలో మనం అవిశ్వాసాన్ని కలిగి ఉంటాం. ఈరోజు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీతో, నాతో, మనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రభును గురించి ఏం వింటున్నావో ఆ విన్నది నా ప్రభు చేయగలడని నువ్వు నమ్మాలి. అలా నమ్మినప్పుడు అద్భుత కార్యాన్ని చూస్తావు. ఈ శతాధిపతి ప్రియులారా, యూదయా నుండి గలిలయాకు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి ఉన్నాడని విని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఒక మాట అంటున్నాడు. 47వ వచనాన్ని మనం చదువుదాం. యేసు యూదయా నుండి గలిలయకు వచ్చినని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమైండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకొనెను. ఈరోజు ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. అతడు యేసు ప్రభును వేడుకొనెను. అడిగెను వేరు, వేడుకొనెను వేరు. ప్రియులారా, అతడు దేవుని వేడుకున్నా అంట. అయ్యా, నీవు నీళ్లను ద్రాక్షారసంగా మలిచిన గొప్ప దేవుడవని నీ గురించి విన్నానయ్యా. నువ్వు ఏదైనా చేయగలవని నేను విశ్వసిస్తున్నానయ్యా. రంగు, రుచి, వాసన లేని నీటిని ద్రాక్షారసంగా నువ్వు మలిచావంటే చావసిద్ధమైన నా కుమారుని బ్రతికించడం నీకు పెద్ద విషయం కాదయ్యా. అయ్యా, ఒక్కసారి నా ఇంటికి వచ్చి నా కుమారుని బాగు చేయ్యా అని దేవుణ్ణి వేడుకుంటున్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే జ్ఞాపకం చేస్తున్నా, నీ మొర ఆపివేయకూడదు, నీ ప్రార్థన ఆపకూడదు, నీ విన్నపం దేవుని దగ్గర ఆపకూడదు. నీవు అడగగలిగినట్లయితే మన ప్రభుల వారు మన జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అప్పుడు యేసు ప్రభు అంటాడు, సూచక క్రియలను మహత్కార్యములు చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పాను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, చూడండి, ప్రభువా. కొంతమంది అయితే ఏదైనా ఒక విషయాన్ని మాట్లాడినప్పుడు నేను ఇంత పెద్ద అధికారిని, ఇంత పెద్ద హోదాలో ఉన్నాను, నేను ఒక మాట చెప్పినప్పుడు ఆయన వచ్చి ఆ పని చేయలేదు గనక నేను వెళ్ళిపోతున్నాను అని తిరుగుబాటు స్వభావం కలిగే వారై మనసులో నొచ్చుకొని ఆశీర్వాదాన్ని పొందకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే యేసు ప్రభుల వారు ఏమయ్యా మీరు సూచక క్రియలు మహత్కార్యాలు చూస్తే గానీ నమ్మరా అని ప్రభు మాట్లాడుతున్నాను. అతనిలో అయితే ఒకటే ఆశ ఉంది, నా కుమారుడు బ్రతకాలంటే ఈ ప్రభుల వారు నా ఇంటికి వచ్చి నా కుమారుని ఆశీర్వదించాలి. అందుకంటున్నాడు, ప్రభువా నా కుమారుడు చావసిద్ధమై ఉన్నాడు, నా కుమారుడు చావక మునిపే నా ఇంటికి రావయ్యా అని మరలా అతడు ఏం చేస్తున్నాడంట, ప్రభుల వారిని ఏమండి వేడుకొనేను, ప్రభుల వారిని వేడుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. యేసును వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ఈయన వేడుకుంటున్నాడు. ఇక ప్రభుల వారు ఆయన యొక్క కోరికను మన్నించాడు, ఆయన మొరను విన్నాడు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, నా కుమారుడా ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పాను. చూడండి, దేవుడు కొన్నిసార్లు మన విశ్వాసానికి పరీక్ష పెడుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆయన నమ్మాడు. ఈయన రాకపోయినా పర్వాలేదు, ఈయన వాక్కు ఇచ్చాడు, ఆ వాక్కు నా కుమారుని బాగు చేసింది అని నమ్మేసి వెళ్ళిపోయాడు. ప్రియులారా, యేసయ్య మాటలో శక్తి ఉంది. యేసయ్య మాటలో మహత్కార్యాలు సూచక క్రియలు చేయగలిగిన గొప్ప సామర్థ్యం ఉంది. ఆయన నోటి మాట చేత శూన్యము నుండి సమస్తాన్ని కలుగజేశాడు. ఆకాశములు కలిగాయి, భూమి కలిగింది, సముద్రం కలిగింది, సమస్తం కలిగింది. ప్రభు నోటి మాట చేత శూన్యము నుండి సమస్తము కలిగింది. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు తన మాటను విడుదల చేశాడో, నువ్వు వెళ్ళు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పినప్పుడు, మాట్లాడిన దేవుడు ఆషామాషి దేవుడు కాదు, మాటను విడుదల చేసిన దేవుడు ఆషామాషి దేవుడు కాదు. ఈయన చెప్పాడంటే జరుగుతుంది అని నమ్మి సంతోషముగా తిరిగి తన ఇంటికి వెళ్ళడం ప్రారంభించాడు. ఇంకా సనగడం లేదు, ఇంకా గొనగడం లేదు. అయ్యో నేను ఇంత దూరం ప్రయాసపడి ఈ ప్రభు దగ్గరికి వస్తే ఈ ప్రభు ఏంటి నాతో రాలేదే అని ఆయన తనలో తాను నొచ్చుకొనలేదు. ఆయన మాట సెలవిచ్చాడు, అది చాలు. ఆయన మాట చెప్పాడంటే నా కుమారుడు బాగుపడిపోయాడు అని నమ్మాడు. నమ్మి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉన్న ఆ తరుణంలో ఏమండి, తన యొక్క దాసులు ఆయనకు ఎదురుగా వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. అతడు ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియచెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న 1 గంటకు జ్వరము వారిని విడిచినని అతనితో చెప్పిరి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే మన క్రైస్తవ జీవితానికి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఈ వాక్కు దేవుని యొక్క స్వరూపమై ఉంది. అందుకే జీవ గ్రంథములో ప్రతి మాట మనం విశ్వసించాలి.
ఈ గ్రంథం నీ కొరకు నా కొరకే దేవుడు రాయించి పెట్టాడు. వాక్యమైన దేవుడు మన ఆరాధనకు యోగ్యుడు. అందుకే దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. దేవుడు వాక్యము ద్వారా మాట్లాడతాడు, వాక్యం చదువుతుండగా మాట్లాడతాడు, ఒక పాట ద్వారా మాట్లాడతాడు, నీ తోటి సహోదరుని ద్వారా మాట్లాడతాడు, దైవజనుని ద్వారా మాట్లాడతాడు. ఆయన స్వరం వినాలనే మనసు నీకు నాకు ఉండాలే కానీ ఆయన ఏ రీతిగానైనా మాట్లాడే గొప్ప దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ఆయన నమ్మి వెళుతున్నాడో ఆయన దాసులు ఎదురొచ్చి అంటున్నాడు, అయ్యా కుమారుడు బాగుపడ్డాడయ్యా. ఏ సమయానికి బాగుపడ్డాడు అని చెప్పినప్పుడు నిన్న 1 గంటకు అతని జ్వరం అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, కరెక్ట్గా 1 గంట వేళ యేసు ప్రభుల వారు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. ఆయన మాట విడుదల చేసిన తోడనే నా కుమారునికి ఇక్కడ స్వస్థత కలిగింది. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఇందుగలడందు లేడను సందేహము వలదు, ఎందెందు వెదికినను అందందు కలడు. పైన ఆకాశమందు, భూమి మీద, భూమి కింద, ఎక్కడికి పోయినా నువ్వు ఉన్నావు తండ్రి అని దావీదు మహాభక్తుడు దేవుని స్తుతించాడు. కాబట్టి ఆయన మాట విడుదల చేసినప్పుడు గొప్ప మేలు కలిగింది. ఈరోజు దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, ఏ సమస్య చేత నువ్వు బాధపడుతున్నావు? ఏ సమస్య చేత నువ్వు కృంగిపోతున్నావు? ఏ సమస్య చేత నీ జీవితంలో ఆదరణ కోల్పోతున్నావు? ఏ సమస్య నిన్ను పట్టి పీడిస్తుంది? నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, తినడానికి మనసు కూడా లేకుండా, కంటి నిండా నిద్ర లేకుండా, కడుపు నిండా ఆహారం లేకుండా నువ్వెందుకు కృంగిపోతున్నావు? ఆయన వచ్చి దేవుణ్ణి వేడుకొని మేలు పొందినట్లు నీవు కూడా దేవునిని వేడుకోవడం ప్రారంభించు. సమస్యల వైపు మనం చూడకూడదు, కష్టాల వైపు మనం చూడకూడదు, బాధల వైపు మనం చూడకూడదు. అవన్నీ లేవా? ఉన్నాయి. కానీ వాటన్నింటికంటే మించిన దేవుడు మన ఆరాధనకు యోగ్యుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుక్రవార దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు, మనతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో, ఏ పరిస్థితులు నీ జీవితంలో ఏమండి నీ చెయ్యి దాటిపోతూ ఉన్నాయో, శతాధిపతి కుమారుడు చావ సిద్ధమైండినట్లు నీ చెయ్యి దాటి ఏ సమస్య నిన్ను ఏమండి అధిగమిస్తుందో, నీకు శుభవార్త, దేవునిని వేడుకో. శతాధిపతి జీవితంలో మేలు చేసిన దేవుడే నీ జీవితంలో, నా జీవితంలో కూడా మేలు చేస్తాడు. అందుకే మనం ఏం చేయాలంటే ప్రార్థన రూపములో దేవునితో మనం మాట్లాడడం నేర్చుకోవాలి. మన యొక్క ఏమండి చింతనంతా దేవుని పాదాలకు సమర్పించడం నేర్చుకోవాలి. సమస్యల వైపు చూచినంత కాలము నీ జీవితంలో జయము కలగదు. ఆ సమస్యను ఎప్పుడైతే దేవుని చెంతకు తీసుకెళ్ళగలుగుతామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఒకసారి పరిచర్యలో నేను ఒక కుటుంబాన్ని చూశాను. వారిద్దరు కూడా కవల పిల్లలు, వాళ్ళిద్దరు కూడా కవల పిల్లలు. మరి బాగా చదువుకున్నారు. దేవుని మహాకృప, చక్కగా ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. అయితే వారికి వివాహ వయసు వచ్చినప్పుడు వివాహం చేసే ఆ సమయంలో చిన్నమ్మాయి, అంటే వాళ్ళు ఒక 5-10 నిమిషాల వ్యవధిలోనే ఆ తల్లి జన్మనిచ్చింది. అయితే ఆ చిన్నమ్మాయికి పెళ్ళయింది. ఇక వీళ్ళు అనుకున్నారు, పోనీలే ఏదో ఒక అమ్మాయికి పెళ్ళైతే సంతోషమే కదా, నెక్స్ట్ ఈ అమ్మాయికి చేద్దామని. ఆ ఫస్ట్ వాళ్ళు ఆ చిన్నమ్మాయిని ఇష్టపడితే ఆ అమ్మాయికి వివాహం అయిపోయింది. వివాహం అప్పుడు అందరూ బాగానే ఉన్నారు, సంతోషంగా కుటుంబం అంతా వివాహాన్ని చక్కగా జరిగించారు. మరి అమ్మాయి భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి దేవుడు వారిని దర్శించాడు, వారికి గర్భఫలం కూడా కలిగింది. ఎప్పుడైతే ఆ కుటుంబ జీవితంలో ఆమెకు దేవుడు అన్ని దీవెనలు ఇస్తున్నప్పుడు ఈ వివాహం కాని అమ్మాయికి బాధ కలిగింది, భయం కలిగింది. అయ్యో, నా సహోదరికి వివాహమై బిడ్డలైపోతున్నారు, మరి నాకేమో ఏ సంబంధాలు రావట్లేదు, ఏ వివాహం జరగట్లేదని వారి మధ్యలో ఒక అసమాధానం ప్రారంభమైంది. ఇక తల్లిదండ్రులు కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఎక్కడా సంబంధం కుదురుతలేదు. మరి ఎందు నిమిత్తమో ఏంటో తెలియదు. అయితే తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తున్నారు, కుటుంబీకులు ప్రయత్నం చేస్తున్నారు, అనేక రీతులుగా వారు చేయాల్సిన ప్రయత్నాలను చేస్తున్నారు. కానీ ఆ పెద్ద అమ్మాయికి సంబంధం కుదరట్లేదు. అబ్బాయి నచ్చితే ఉద్యోగం ఉండలేదు, ఉద్యోగం ఉంటే అబ్బాయి నచ్చట్లేదు, ఉద్యోగం అబ్బాయి ఉంటే ఆత్మీయత లేదు, మారు మనసు లేదు, రక్షణ లేదు. అలాగే ఏదో ఒక కారణము చేత ఆ వివాహం జరగట్లేదు. ఒకరోజు శుక్రవారం వారి గృహానికి నన్ను ఆహ్వానించారు. అయ్యో, పెద్ద యుద్ధం జరుగుతుంది ఆ ఇంటిలో. దైవజనుడు ఆ ప్రార్థనకు వస్తున్నాడు, ఈరోజు మన ఇంట్లో ప్రార్థన ఉందన్న సంగతి కూడా మర్చిపోయారు, వీటిని జ్ఞాపకం చేసుకున్నారేమో. అందరు కూడా ఒకరి మీద ఒకరు నెపము మోపుకుంటూ పెద్ద యుద్ధాన్ని జరిగిస్తున్నారు. నేను ఆ ఇంటిలోనికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు, రండి రండి త్వరగా, పాస్టర్ గారు వచ్చేసారు, ప్రార్థన చేసుకుందాం. ఆ మాట ప్రేమతో అంటలేరు, అది కోపంతో పలుకుతున్నారు. అప్పుడు నేను అడిగాను, ఏమ్మా ఏమైంది, ఏమన్నా తొందర కలిగిందా అన్నప్పుడు వాళ్ళ తల్లిగారు పెద్దగా ఏడ్చి, అయ్యా ఇద్దరు నాకు బిడ్డలే కదా, మరి ఆ అమ్మాయి మీద దేవుని కృప అలా ఉంది, ఆ అమ్మాయికి వివాహమైంది, ఈ అమ్మాయి కోసం వెతుకుతున్నాం, మరి కావట్లేదు, దానికి మేమేం చేయగలుగుతాం, మా ఇంట్లో నెమ్మది లేదయ్యా, శాంతి లేదయ్యా అని గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. అప్పుడు నేను దేవుని సన్నిధిలో వారికి చెప్పాను, ఎందుకు భయపడుతున్నారు, మనం ఎవరిని ఆశ్రయించాం, ప్రతిదానికి సమయం కలదని దేవుడు చెప్పాడు కదా. జగత్తు పునాది వేయబడక మునిపే, తల్లి గర్భములో నీవు నేను పిండముగా రూపింపబడక మునిపే మన దినములన్నీ జీవగ్రంథములో రాయబరచబడ్డాయి కదా. మన దేవుడు మనల్ని మేలు కొరకే కదా ఈ లోకంలో కలగజేశాడు, కీడు కొరకు కాదు కదా. దాచించిన మేలు గొప్పది. మనం అలాగ అవిశ్వాసంతో, అల్ప విశ్వాసంతో మాట్లాడి దేవుని హృదయాన్ని దుఃఖపెట్టొద్దు. తండ్రి, నీ కాలము కొరకు మేము ఎదురు చూస్తున్నాం, నీ సమయం కొరకు ఎదురు చూస్తున్నాం, నీ కృప కొరకు ఎదురు చూస్తున్నాము ప్రభువా, నీవు మా కొరకు దాచించిన మేలు గొప్పది అని మనం దేవుని స్తుతించాలి అని చెప్పి ప్రార్థన చేసి ఆ కుటుంబంలో దేవుని యొక్క వాక్యం చెప్పినప్పుడు వాళ్ళందరూ ఆదరించబడ్డారు. దేవుని మహాకృప. శుక్రవారం వాళ్ళ ఇంట్లో ప్రార్థన జరిగితే ఆదివారం ఆరాధనలో దేవుడు ఆ కుటుంబంలో గొప్ప కార్యం చేశారు. ఎవరో కుటుంబం వచ్చింది, ఇదిగో మాకు తెలిసిన బాబున్నాడు, మీ అమ్మాయితో వివాహము మీకు ఇష్టమేనా అన్నప్పుడు వారు సోమవారం కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. అదే నెలలో ఘనమైన వివాహం తండ్రి జరిగించాడు. ఈరోజు వాక్యం వినుచున్న దేవుని జనాంగమా, కష్టం వైపు చూచి మనం కలవరపడ్డం కాదు. అయ్యా నా కొడుకు మారతలేడండి అని నువ్వు ఏడవడం కాదు, ఆ ఏడుపు దేవుని పాదాల చెంత ఏడవాలి. అయ్యా నా సమస్య పోతలేదండి అని ఇరుగు పొరుగు వారికి చెప్పడం కాదు, ఆ ఇరుగు పొరుగు వారికి చెప్పే మాటే ప్రభు పాదాల దగ్గర చెప్పగలగాలి. దేవుణ్ణి వేడుకోగలగాలి, దేవుణ్ణి అడగగలగాలి. శతాధిపతి జీవితంలో మేలు చేసిన దేవుడు ఈనాటికి నీ సజీవుడై విమోచకుడై నీ నా స్వరమును వినడానికి ఆశతో ఎదురు చూస్తూ నీ నా బంధకముల నుండి సంకెళ్ళ నుండి నిన్ను నన్ను విడిపించి ఆశీర్వదించాలని ఎదురు చూస్తున్నాడు. ఆయన కరుణా కటాక్షములు గల గొప్ప దేవుడు. ఆ దేవుని సన్నిధిలో నువ్వు అడిగినది ఏది కూడా వృధాగా పోదు అని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి విశ్వాసం ఉంచాలి, దేవుని కార్యముల ఎడల నమ్మకం ఉంచాలి. మన దేవుని శక్తి సామర్థ్యాల ఎడల మనము ఔన్నత్యమైనటువంటి విశ్వాస వీరులమై బ్రతకగలగాలి. అప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. వేడుకొనుట అనే మాట జీవగ్రంథంలో అనేక సందర్భాల్లో రాయబడింది. మరి ఒకసారి మనం చూసినప్పుడు లూకా సువార్త 7వ అధ్యాయం మొదటి వచనంలో కూడా అక్కడ ఒక సంఘటన రాయబడింది. ఇక్కడ కూడా ఒక శతాధిపతి కపెర్నహూములో ఉన్నాడు. అతని దగ్గర ఒక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడు అంటే చాలా ప్రియమైన వాడంట. కొంతమంది దేవుడు కొన్ని చోట్ల నాటుతాడు. నాటినప్పుడు వారు నమ్మకత్వాన్ని కలిగి బ్రతకరు. యజమానుని మేలు కొరకు మనం ఏం చేయాలి, యజమానుని అభివృద్ధి కొరకు మనం ఏం చేయాలి అనుకోరు. ఈ దినాల్లో మరీ ఘోరం ఎట్లా అంటే, నేను చేస్తున్నబట్టే కదా అతడు బాగుపడుతున్నాడు, నేను చేస్తున్నబట్టే కదా అతడు గొప్పవాడుగా ఉన్నాడు, నా కష్టార్జితాన్ని దోచుకొని తింటున్నాడు, నా వల్ల ఆయన బాగున్నాడు అనే నెగిటివ్ వేలో మాట్లాడుతున్నారే తప్ప, దేవుడు నన్ను ఇక్కడ ఉంచాడు, నా యజమానుని దగ్గర నన్ను ఉంచాడు, వారు ఆ స్థితికి చేరడానికి ఎంత ప్రయాసపడి దేవుని కృప పొందారో, మరి ఈరోజు నేను కూడా అలా వెళ్ళాలి కదా అనే మనసు కలిగిన వారు కాని రావడం లేదండి. చాలా తక్కువ మంది అయిపోతున్నారు. మనం ఎక్కడున్నాను, ఏమి చేసినను అది ప్రభువుకు చేసినట్లుగా ప్రీతికరమైనదిగా చేయాలి. మా ఆత్మీయ తల్లి ఉండేది. మా ఆత్మీయ తల్లి ఏమండి, పొద్దున్నే నేను స్నానం చేసుకొని ప్రార్థన చేసుకొని సువార్తకు వెళ్ళేవాడిని బయటికి. సువార్తకు పోయి చాలాసేపు నడుచుకుంటా ఏమంటే అనేక కుటుంబాలు అనేక మందిని దర్శించి ఏమంటే నేను ఇంటికి వచ్చేవాడిని. ఇంటికి వచ్చిన వెంటనే ఆమె మళ్ళా నాకు జ్ఞాపకం చేసేది, బాబు ఫలానా కుటుంబం ఉంది బాబు అనేది. అప్పుడు నేను మనసులో నవ్వుకునేవాడిని, ఎందుకంటే అంతవరకు ప్రయాసపడి వచ్చి ఉంటాను. ప్రయాసపడి వచ్చినప్పుడు మరలా నాకు ఇంకొక బాధ్యతను అప్పచెప్తూ ఉండేది. చాలామంది ఏమనేవాళ్ళు అంటే, చూసావా ఒక్క నిమిషం కూడా నెమ్మదియదు, ఒక నిమిషం కూడా కూర్చొనియదు, ఒక నిమిషం కూడా సమాధానపరచదు అనేవాళ్ళు. అయితే నేను ఏమని మాట్లాడేవాడిని అంటే, దేవుని కృపాది, నా గొప్పతనం కాదు. నేను ఎట్లా ఆలోచన చేసేవాడిని అంటే, ఈ వయసులో కూడా తల్లికి చూశారా దేవుడు అంటే ఎంత ప్రేమను, ఆమెకు నిత్యము దేవుని పని చేయాలని ఉంది కాబట్టి దేవుని పని ఎలా ఆశ కలిగి ఉందో నా ద్వారా జరిగించాలని ఆశపడుతుందని నేను వెంటనే అమ్మ నేను వెళ్తానమ్మా అని పొద్దున్నుండి సాయంకాలం వరకు అలు పెరగక సనగక గొనగక సంతోషముతో దేవుని పనిచేసేవాడిని. దేవుని మహాకృప, అవన్నీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. వాటన్నిటిని దేవుడు చూచాడు. చూచి ఈరోజు నన్ను ఆశీర్వాదకరమైన పాత్రగా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎక్కడ ఉంచినను అక్కడ ప్రియమైన పిల్లల వలె ఉండడం నేర్చుకోవాలి. వారి తాలూకు దీవెన వారికి ఇస్తాడు, మన తాలూకు దీవెన దేవుడు మనకు ఇస్తాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ఈ ప్రియుడైన దాసుడు చావ సిద్ధమై ఉన్నప్పుడు ఈ యజమానునికి బాధ కలిగిందంట. అయ్యో, ఇతడు నాతో ప్రియమైన వాడుగా ఉన్నాడు కదా, నా మనసెరిగి పనిచేశాడు కదా ఈ వ్యక్తి, ఇతనికి బాగలేదు, ఏ విధము చేతనైనను ఇతనిని బాగు చేసుకోవాలి అన్న ఆశ కలిగి ఉన్నాడంట. అయితే యేసు ప్రభుల వారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొంతమంది యూదులను పిలిచి చెప్తున్నాడు, బాబు యేసు ప్రభు వచ్చాడు కదయ్యా, ఆయన నీళ్లను ద్రాక్షారసంగా మలిచాడు కదయ్యా, చావసిద్ధమైన వారిని బ్రతికించాడు కదయ్యా, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా పెట్టాడు కదయ్యా, ఇదిగో నా దాసుని కూడా ఆయన బాగు చేయగలుగుతాడయ్యా, నా పక్షమున మీరు ఒక్కసారి ప్రభువును వేడుకొనుడి అని చెప్పాడంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యూదులు పెద్దలు కొంతమంది ప్రభు దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? యేసయ్యా, ఇదిగో ఇక్కడ ఒక శతాధిపతి ఉన్నాడయ్యా, ఆయన యొద్ద బాగులేని తన ప్రియమైన దాసుడు ఒకడు ఉన్నాడయ్యా, చావసిద్ధమై ఉన్నాడు తండ్రి, నువ్వు వచ్చి ఆయన బాగు చేయమని ఆయన వేడుకున్నాడయ్యా, మేము కూడా నిన్ను వేడుకుంటున్నామయ్యా, ఆయన చాలా మంచోడయ్యా, మన కొరకు గొప్ప సమాజ మందిరాన్ని కట్టించాడయ్యా, మా ఆత్మీయ జీవితం మేలు కొరకు, నీ నామ మహిమ ఘనత కొరకు ఆయన గొప్ప సమాజ మందిరాన్ని కట్టించాడయ్యా, చాలా మంచివాడయ్యా, రాయ్యా అని వీళ్ళు కూడా వేడుకుంటున్నారంట. దేవునికి మహిమ కలిగినగాక. దేవుడు వారి మాటలు విన్నప్పుడు చాలా సంతోషించి ఏమండి ఆనందించి ఆ శతాధిపతి దగ్గరికి బయలుదేరితే ఆ శతాధిపతి అంటున్నాడు, ప్రభువా శ్రమ పుచ్చుకోవద్దు నాయన, నేను కూడా అధిపతినే, నా కింద కూడా పని వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళమంటే వెళ్తారు, చేయమంటే చేస్తారు, ఇదిగో నా దాసులకు నేను యజమానుడు ఎలాగునో నీవు నాకు యజమానుడవు తండ్రి, నువ్వు గొప్పవాడవు నాయన, నా ఇంటికి వచ్చేంత యోగ్యత నాకు లేదయ్యా, నీ మాట సెలవియ్యా అని దేవుని వేడుకున్నాడంటండి. దేవుడు అది చూచి సంతోషించి ఇశ్రాయేలీలలోనైనాను నేను ఇంత గొప్ప విశ్వాసమును చూడలేదని చెప్పి అతని వేడుకున్న వేడుకోలును బట్టి దేవుడు ఆ దాసునికి స్వస్థతనిచ్చాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. నీ ప్రార్థన వ్యర్థమైపోదు, నీ విజ్ఞాపన వ్యర్థమైపోదు, నీ వేడుకోలు వ్యర్థమైపోదు. అందుకే దేవుని సన్నిధిలో దేవుని ఎదురుని మనం కృప పొందేంత వరకు కూడా ఆయన పాదాల దగ్గర వేడుకున్న ఏ విశ్వాసి, ఏ భక్తుడున్నాడో అతని జీవితం ధన్యమవుతుందని దేవుని సేవకునిగా నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. పాస్టర్ గారు, పరిస్థితులు దాటిపోయాయండి అని బాధపడొద్దు. ఇక నా జీవితంలో ఇది జరగదండి అని చెప్పొద్దు. ఇక అయిపోయిందండి అని చెప్పొద్దు. పరిస్థితి ఎలా ఉన్నా సమస్య ఎంత కష్టతరమైనా, శోధన ఎంత జటిలముగా ఉన్నా, నీకుండవలసిన అతీతమైన గొప్ప విశ్వాసం ఏంటంటే చావసిద్ధ వాటిని కూడా నా ప్రభు బ్రతికించగలడు. స్తోత్రం కలుగును గాక. ఇంకొక విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఇదే లూకా సువార్త 7వ అధ్యాయం 1 నుండి 10 వచనాల్లో శతాధిపతి ప్రియుడైన దాసుని గురించి రాయబడితే 11వ వచనము మొదలుకొని మనము చదివినప్పుడు ప్రియులారా 17 వచనాల వరకు కూడా అక్కడ నాయూనను గ్రామంలోనికి దేవుడు వెళ్ళినప్పుడు అక్కడ ఒక విధవరాలుంది, భర్త చనిపోయాడు. ప్రియులారా, దానికి తోడు ఆమె జీవితంలో శ్రమ, ఒక్కగానొక్క కుమారుడు కూడా చచ్చిపోయాడు. స్త్రీ జీవితంలో భర్త చచ్చిపోతేనే చాలా బాధపడిపోతుంది. స్త్రీకి ఎప్పుడైతే భర్తను పోగొట్టుకుందో ఆమె జీవితంలో చాలా కోల్పోయిన వ్యక్తిగా ఫీల్ అవుతుంది. కానీ ఆ కొడుకును చూసుకుంటూ బతుకుతుంటే ఉన్న ఫలానా ఒకరోజు ఆ కుమారుడు కూడా చచ్చిపోయాడు. చూడండి, ఆమెకి ఎంత వేదన ఉంటుంది, ఆమెకి ఎంత బాధ ఉంటుంది. తన జీవితంలో ఆధారమే లేకుండా పోయింది. భర్త చనిపోయాడు, ఒకగానొక్కనైన కుమారుడు చచ్చిపోయాడు. ఆమె రోదన వర్ణింప సఖ్యము కానిది. ఆమె వేదనను ఊరంతా చూసింది, ఊరంతా వచ్చారు. ఆమె కష్టములో ఆమె దుఃఖములో పాలు పొందారు. ఇక సమాధి చేయడానికి ఆ కుమారుని తీసుకొని వెళ్తా ఉన్నారు. ప్రియులారా, దేవుని మహాకృప, వారు వెళుతుండగా గవిని యొద్దకు వచ్చే వేళకు యేసు ప్రభు అక్కడికి వచ్చాడు. ఆ జనసమూహాన్ని చూచాడు. వారి మధ్యలో రోదించుకుంటూ బాధపడుతూ వెళుతున్న ఆ తల్లి దుఃఖమును ప్రభువు చూశాడు. చూసి ఆ పాడెను ముట్టాడంటండి. ఆ యొక్క శవమును తీసుకెళ్తున్నటువంటి ఆ పెట్టెను ఎప్పుడైతే ప్రభు ముట్టాడో, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానని చెప్పిన వెంటనే ఆ తల్లి దుఃఖమును చూచి, దేవుని మహా కృప చూడండి ఎంత గొప్పదో, ఆయన గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ఆమె దుఃఖమును చూచి నువ్వు ఏడవద్దని చెప్పి ఆ చిన్నవాని పాడెను ముట్టి చిన్నవాడ లెమ్మని చెప్పగానే వాడు లేచి మాటలాడడం ప్రారంభించెను. నేను ముగింపులో దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. చావు బ్రతుకుల మధ్యలో ఉన్న కుమారుని కొరకు శతాధిపతి వేడుకున్నాడు. చావ సిద్ధమై ఉన్న తన దాసుడైనటువంటి ఆ వ్యక్తి చావ సిద్ధముగా ఉంటే దేవుని వేడుకున్నాడు, బాగు చేశాడు. చావ సిద్ధమైన వారిని బాగు చేశాడు దేవుడు, చచ్చిపోయిన వారిని కూడా బ్రతికించాడు దేవుడు. ఈరోజు నీ జీవితంలో నా పరిస్థితి ఓవర్, ఇంకా అయిపోయింది, నా బ్రతుకు బాగుపడదు, నా జీవితం బాగు అని నువ్వు పలకొద్దు. నీవు నమ్మిన దేవుడు మృతమైన పరిస్థితులను కూడా జీవముగా చేయగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా రెండు చేతులు జోడించి జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది జీవితంలో ఈ వేడుకోవడం అనే మనసు లేక ఓడిపోతున్నారు, కృంగిపోతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అధైర్యపడొద్దండి. చనిపోయిన వారిని కూడా బ్రతికించిన వాడు, నీ జీవితంలో కూడా అయిపోయిందన్న పరిస్థితిని కూడా బాగు చేయగల సమర్థుడు. వేడుకొనండి. ప్రభు కృప, ప్రభు దీవెన, ప్రభు ఆశీర్వాదం మనందరికీ తండ్రి అనుగ్రహించును గాక. అటు దివ్య కృపలో ప్రభు మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా?
నమ్మదగిన దేవా, గొప్ప దేవా, నీకు వందనాలు. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు నాయన. చావసిద్ధమైన పరిస్థితుల మధ్యలో అద్భుతం చేయగలిగిన వాడవు, చచ్చిపోయినా కూడా మేలు చేయగల గొప్ప దేవుడవు తండ్రి. నీ శక్తి సామర్థ్యములను బట్టి మేము మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన. ఈరోజు కష్టములో, నష్టములో, దుఃఖములో, వేదనలో, బాధలో, బలహీనతలో, నిందలో, శోధనలో, అవమానముల చేత పట్టబడి నా జీవితం ఎందుకు ఇలా అనుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో విడుదల కలుగునుగాక. నిన్ను విశ్వసించి నీ మాట నమ్మి నీ చిత్తములో నడిచి ఆశీర్వాదం పొందుదుముగాక. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామమున అడిగి పొందిన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు సంఘమునకును పరిశుద్ధులకు దేవుని కృప సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ వందనాలు. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు వినడమే కాక అనేకులకు తెలియచేయండి. మా యూట్యూబ్ ఛానల్ Emmanuyelu Swaram అనే ఛానల్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్యక్రమాలు వినండి, మాతో మాట్లాడండి. దేవుని కృప మనందరికీ తోడైండి నడిపించును గాక. Praise Lord. God bless you.
మా ఆరాధనలు జరుగు స్థలం: మా మొదటి ఆరాధన ఉదయం 8 గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం 11:30 మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, 2-327 Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్ 9912956528.